హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు ఖాతాల్లోకి ఎనిమిది వేలు జమ, PM కిసాన్ బిగ్ అప్డేట్ అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన మొత్తం బడ్జెట్ను కేంద్ర ప్రభుత్వం జూలై మూడవ వారంలో సమర్పించనుంది. కాబట్టి అన్ని వర్గాలు భారీ అంచనాలతో ఉన్నారు. ముఖ్యంగా ఈసారి బడ్జెట్ ప్రవేశంలో రైతుకు భారీ అంచనాలు ఉన్నాయనడంతో తప్పులేదు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన యొక్క వాయిదా మొత్తాన్ని కూడా వీలైనంత త్వరలో పెంచి మరిన్ని ప్రయోజనాలు పొందడానికి కేంద్రం కోరుకుంటుంది. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. అవును మిత్రులారా, కొంతమంది వ్యవసాయ నిపుణులు మంత్రి సీతా నిర్మలా సీతారామన్ను కలిశారు మరియు వీడియో నివేదిక ప్రకారం కేంద్ర బడ్జెట్ PM కిసాన్ విడత మొత్తాన్ని పెంచాలని ఆమె ఆర్థిక మంత్రిని కోరగా పూర్తి బడ్జెట్లో డిమాండ్ పూర్తి ఉంటుందని లేదా అనేది త్వరలో మీకే తెలుస్తుందని PM కిసాన్ యోజన పెంపుపై అధికారిక సమాచారం ఇంకా ప్రకటించలేదు. ఆనందంగా వారు ప్రతిపక్ష ప్రయోజనాలు బదిలీ ద్వారా రైతుల నేరుగా సబ్సిడీ అందిస్తుంది. కేంద్ర బడ్జెట్లో ఈ కిసాన్ నిధి సన్మాన్ నిధి మొత్తాన్ని పెంచేందుకు అనుమతి ఇస్తే రైతులకు ఈ ఏడాది ఆరు వేలు బదులు ఎనిమిది వేలు పడతాయి. ఇది కూడా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన గురించి స్నేహితులు సమాచారం కథనం ప్రకారం ఇవ్వబడుతుంది. మీకు ఈ సమాచారం నచ్చితే స్నేహితులతో భాగస్వామ్యం చేరుకోండి, మీ వెబ్సైట్లు అభ్యంతరం పొందండి మరియు ఇలాంటి వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.